ఉన్నాము, రిలాక్స్ ఉంటాం. ఈ వెనకాల పళ్ళు తీసేస్తానమ్మా, కదలొద్దు, జగ తల పట్టుకొచ్చి
ఫ్రీగా ఉండండి అమ్మా, మీకు ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కళ్ళు తెరవండి, నోరు తెరవాలి.
ఆనా ఆనమ్మా.
ఒకసారి చికెన్ తింటే ఎక్కువ గ్యాప్ ఎక్కువ.
ఆనండి పర్లేదు. ఇటు పక్క తింటాం మానేశారు, ఇటే ఎక్కువ తింటున్నారు. ఇటు పళ్ళు కట్టించుకోవాలి. ఈ చిగుళ్ళ మధ్య ఇరుకు అనేది కుదరదు. సిమెంట్ లాంటి ఏం పెట్టినా అవ్వదు. బ్రష్తోనే ఇలా పైకి ఇలా అనుకోవాలి. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ దినేష్, శ్రీ భవన స్మైల్ డెంటల్ హాస్పిటల్, నూజివీడు, పెద్దగంధం సెంటర్. ఈరోజు ఎంఆర్ అప్పారావు కాలనీలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. పంటికి సంబంధించిన సమస్యలు కానీ వాటికి వాటి వల్ల వచ్చే ఒత్తిడి వల్ల ఒత్తిళ్ళు కానీ ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకొకటి, ప్రతి పళ్ళల్లో కూడా సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే చిగుళ్ళ నుంచి వచ్చే చెడు రక్తం, మంచి రక్తం చెడు రక్తంగా మారి అది గుండె సమస్యలు కూడా దారితీస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అది చిన్నదే కదా అని పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తే ఏమవుతుందంటే అది తెలియకుండా మనకి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. శుభ్రంగా పళ్ళు బ్రష్ చేసుకోవాలి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి చూపించుకుంటూ ఉండాలి. మీకున్న డెంటల్ డాక్టర్స్ చుట్టుపక్కల ఎవరైతే దంత వైద్యశాల ఉన్నాయో మీరు ఎవరికి ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చూపించుకోవచ్చు. మన దగ్గరికే రావాలని ఏం లేదు. ఎవరైనా సరే పళ్ళును ఆరోగ్యంగా చూసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం.